ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం బట్టీల గుంపులో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. వాస్తవంగా కూడా డోర్ పోస్టర్ని తీసుకున్న తర్వాత మొదటిసారిగా మన గ్రామ పెద్దల సమక్షంలో ఇక్కడనే విడుదల చేయటం జరుగుతుంది. దీంట్లో కూడా చాలా స్పష్టంగా మహబూబాబాద్ ఎంపీ పరిధిలో లంబాడీల తొలగింపు ఏ విధంగా చేసుకోవచ్చు, ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్న వనరుల రక్షణ, ఇవాళ వీళ్ళ పక్కకే ఆనుకొని ఉన్న భారతజల కర్మాగారం కానీ, మణుగూరు థర్మల్ పవర్ ప్రాజెక్టు కానీ, లేకుంటే భద్రాచలం బీపీఎల్ కానీ, కేటీపీఎస్ కానీ, నవ భారత్ కానీ, ఇగో ఈ ఫ్యాక్టరీలు ఈ యొక్క సంస్థలల్లో సుమారు పదివేల ఉద్యోగాలు ఉన్నప్పటికి కూడా ఐదో షెడ్యూల్ హక్కు ప్రకారం ఈ రోజున అందులో ఆదివాసులకు ఉద్యోగాలు లేని పరిస్థితి మనకు కనపడుతుంది. ఆ ఫ్యాక్టరీల నుంచి వచ్చే నిధులలో కూడా ఐదో షెడ్యూల్ ప్రకారం ప్రతి ఏటా వచ్చే నిధులలో ఇరవై శాతం నిధులు స్థానికంగా ఉన్న ఆదివాసులకు ఖర్చు చేయాలి. కానీ ఆ ఫ్యాక్టరీ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఈ రోజున ఆదివాసీ గుడాలకు వచ్చే పరిస్థితి లేదు. దీంతో పాటుగా ఇవాళ గోదావరి పర్యాటక ప్రాంతంలో ఉన్న వనరులు కానీ, ఇవాళ కేటీపీఎస్ ఇక్కడ ఉన్న మన బీటీపీఎస్ నుంచి వచ్చే ఐదు వేల మెగావాట్ల విద్యుత్తులో కానీ కనీసం వాటా కూడా ఇవాళ యాభై వోల్టేజీల బుగ్గ కూడా ఇవాళ కోయగూడెల కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ నీటి దోపిడీ జరుగుతూ ఉండే, కరెంటు దోపిడీ జరుగుతూ ఉండే, ఇక్కడ వనరుల దోపిడీ జరుగుతూ ఉండే, ఇసుక దోపిడీ జరుగుతూ ఉండే, లంబాడీల సమస్య ఇంకా అట్లనే ఉండే మన ముంగట. ఇవాళ జియో నెంబర్ త్రీ కొట్టుడు పోయిందని స్థానికంగా ఉన్న ఏజెన్సీ ఉద్యోగస్తులకు ఏజెన్సీ ఉద్యోగాలు కూడా రాకపాయే. మరి కోయ జాతి ఎక్కడి నుంచి బతకాలి? కాబట్టి దయచేసి ఆదివాసీ సమాజం ఆలోచించాలి. మనకున్న నాలుగు లక్షల ఓట్లని పార్టీలకు అతీతంగానే ఇవాళ లంబాడీలకు వ్యతిరేకంగా ఇవాళ ఓటును వేసి ఈ యొక్క డోర్ పోస్టర్ని, మా యొక్క కరపత్రాన్ని ప్రతి గూడానికి, ఆ గూడెంలో ఉన్న యువత, ఆ గూడెంలో ఉన్న చదువుకున్న విద్యార్థులు చేరవేసి ఈ యొక్క డోర్ పోస్టర్ ప్రతి ఇంటికి అతికేలాగా గనక మీరు ప్రయ ప్రయత్నం చేసేది ఉంటే ఈ ప్రయత్నంలో వందకి వంద శాతం మనం ఈ ఎంపీ సీటును మనం కొట్టబోతాం. ఇంకొక అంశం ఏంటంటే చాలామంది కూడా అరుణ్ మా ఊరు రాలేదు, అరుణ్ మా ఊరు రాలేదంటే లంబడోలు కూడా బలరాం నాయక్ కానీ, కవిత కానీ, సీతారాం నాయక్ కానీ మన కోయగూడెలకు రాకుండానే ఎంపీలు అయింది. లంబాడీలకి ఓట్లేసిన మనం అరుణ్ మా ఊరు రావాలని కోరుకోవడం తప్పు లేదు, కానీ సమయం లేదు. రెండవది ఏంటంటే సాధ్యమైనంత వరకు మేము ప్రతి గూడానికి రావడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ దయచేసి వచ్చినా రాకున్నా, కలిసినా కలవకున్నా కానీ ఈ ఎంపీ ప్రాంతం అనేది ముప్పై మండలాలు ఏడు వందల ఇరవై ఐదు కోయగూడాల విస్తీర్ణంలో ఉంది.
అన్న అయిపోయింది, బయలుదేరుతాను అన్న, వచ్చేస్తాను.
కాబట్టి దయచేసి ఆలోచించి సింహం గుర్తుకు ఓటేసి నన్ను పార్లమెంటుకు పంపవలసిందిగా ఆదివాసీ సమాజానికి విన్నవిస్తున్నాం.
అదే నరకట్టే కదా, బయలుదేరుతాను. జై ఆదివాసీ.